అనంతపురంలో ఇవాళ సాయంత్రం జరగాల్సిన సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయింది. ఈ మేరకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్తో పాటు అభిమాన సంఘం నాయకులు గౌస్ మోద్దీన్, జగన్ ఈ విషయాన్ని ప్రకటించారు. ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ స్థలం వద్దకు ఎమ్మెల్యే దగ్గుపాటితో పాటు అభిమాన సంఘాలు, ఇతర టీడీపీ నాయకులంతా వచ్చి ఈ ప్రకటన చేశారు. తిరుపతి ఘటన నేపథ్యంలో హీరో బాలకృష్ణతో పాటు మంత్రి నారా లోకేష్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలిపారు. ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ తిరుపతి ఘటనలో 6 మంది భక్తులు చనిపోవడం చాలా బాధ కలిగించిందని, ఇలాంటి పరిస్థితుల్లో సినిమా ఈవెంట్ రద్దు చేసుకున్నట్లు ఆయన వివరించారు. సినిమా రిలీజ్ తర్వాత మరో కార్యక్రమం గురించి త్వరలోనే చిత్ర యూనిట్ ప్రకటిస్తుందని చెప్పారు. అభిమానులు ఈ విషయాన్ని గమనించాలని, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఎక్కడికక్కడ ఆగిపోవాలని ఎమ్మెల్యే దగ్గుపాటి సూచించారు. మరోవైపు బాలకృష్ణ అభిమాన సంఘం నాయకుడు, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గౌస్ మోద్దీన్ జగన్ మాట్లాడుతూ దూర ప్రాంతాల నుంచి వచ్చే అభిమానులు క్షమించాలన్నారు. అభిమానులు ఎవరు అనంతపురం రావద్దని గౌస్ మోద్దీన్ విజ్ఞప్తి చేశారు. జగన్ మాట్లాడుతూ ఈవెంట్ రద్దయిన విషయం కంటే తిరుపతిలో జరిగిన ఘటన చాలా బాధ కలిగించిందని జగన్ అన్నారు. మరోసారి అనంతపురంలో ఇలాంటి ఈవెంట్ జరుగుతుందని, అభిమానులు ఎవరూ నిరుత్సాహం పడవద్దని సూచించారు.
రోజున తిరుపతిలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగిన దానికి మేమంతా బాధపడుతున్నాం. వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈరోజు సాయంత్రం ఇక్కడ అనంతపురంలో డాకు మహారాజ్ ప్రీ ఈవెంట్ రిలీజు చేయాలని చెప్పేసి బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారా లోకేష్ వస్తారని చెప్పేసి ఇక్కడ ముమ్మరమైన ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. తిరుపతిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు
అప్పుడే అనుకున్నాం కదా పడుతుంది.
అలాగే మా బాలయ్య బాబు గారు కానీ చెప్పి ఈ వేడుకలను ఈరోజు ఆపేద్దాం మనము. తిరుపతిలో ఈ సంఘటన జరగడం బాధాకరం కాబట్టి ఈ వేడుకలను ఆపేసి తర్వాత కార్యక్రమం మనం 12వ తేదీ సినిమా రిలీజ్ తర్వాత ఏంటి అని చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇంకా దీంట్లో ముఖ్యంగా బాలయ్య అభిమానులు గమనించాలి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడికక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ విషయం బాలయ్య గారు ప్రత్యేకంగా అభిమానులకి చెప్పమని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తాను. తెలుగుదేశం కార్యకర్తలు, బాలయ్య అభిమానులు ఎక్కడికెక్కడికి ఆగిపోవాలి, అనంతపురం రాకోకుండా. ఈ ఈవెంట్ రద్దు చేయడం జరిగింది కాబట్టి ఎక్కడికెక్కడ ఆగిపోవాలని చెప్పేసి తెలియజేస్తాను.